హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మాకైతే కొంచెం వాన మోడల్గా ఉందన్నమాట. ఈరోజు అయితే గిన మొక్కజొన్నలు అయితే కోద్దాం అనుకున్నాము. మన ఇంటికాడికైతే మిషన్ కూడా వచ్చింది. ఇంకా వాన మోడలు ఎక్కువగా ఉన్నాయనేసి ఇంక నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. అందరూ మిషన్ దగ్గరికి పోయినారనమాట. ఇంకా మిషన్ అయితే వచ్చింది కాబట్టి ఇంకా గంటకి ఎంతో మాట్లాడుకున్నారనమాట. ఇంకా ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళైతే మాట్లాడుకున్నారు. ఇంకా గంటకి ఇంత అమౌంట్ ఇస్తామంటే గిన ఇంకా వాన రాని ఏమన్నా కానీ ఇప్పుడు కోసేస్తారనమాట వాళ్ళు. మేమైతే గిన కొంచెం వాన మోడల్గా ఉన్నాయి, కొంచెం చూద్దామనేసి ఇంకా మన తోట పక్కల తోటలు కూడా ఉన్నాయన్నమాట మొక్కజొన్నవి. వాళ్ళు వచ్చినారు కాబట్టి ఇంకోసేపు ఇద్దాం అనుకున్నాము. కానీ వాన వస్తే గిన మళ్ళీ అవి అక్కడే ఇదవుతాయి అనేసి ఇంకా పగలంతా పట్టలేసి పరసల్లా మళ్ళీ ఆరబెట్టాలంటే కుదరదు కాబట్టి మన ఇంటి ముందర అయితే దండిగా జాగా అయితే ఉందన్నమాట. ఇంక ఇంటి ముందర అయితే పరసొచ్చు, కానీ మొక్కజొన్నలు అయితే బరువు కాబట్టి ఒక్కొక్కరిద్దరు అయితే అస్సలు కుదరదు వేసేకి, కుప్ప నూకేకి. ఇంకా చాలా మంది అయితే ఉండాలి కాబట్టి వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. మళ్ళీ వాన వచ్చినప్పుడు అన్నీ నానిపోతాయి అనేసి కొంచెము లేట్గా అయితే కోపిద్దాం అనుకున్నాము. కానీ ఈరోజు అయితే మిషన్ వచ్చింది కాబట్టి ఇంక వేరే చోటుకైతే వెళ్ళిపోతుంది. ఇంకా మన కోసమే మనం ఫోన్ చేసినాం కాబట్టి వచ్చింది. ఇంక ఇంటి ముందర నిలిచిందనమాట. మొక్కజొన్న కోసేది కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఇంకా మన వీడియో అయితే చూడండి, మంచిగా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పనుకున్నాయి కాబట్టి కొంచెం లేట్గా అయితే.